Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అంటే కాబట్టి ఈరోజు వీడియో థంబ్నెయిల్ ప్రకారం నవగ్రహ యాత్ర కుంభకోణం నుంచి మీరు కారులో వెళ్తుంటే ఎలా వెళ్ళాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంటో మీకు తెలియదు. వీడియో చూస్తే మొత్తం చూస్తే మీకు అర్థమైంది. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకోండి. మీరు లైక్ చేసేనండి అది వీడియో అందరి దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఏంటంటే లైక్ చేశారు కదా, ఓకే. అందులో ఏంటంటే కారు వాళ్ళు చేసేవాళ్ళు ఎవరో ఒకళ్ళిద్దరు కూడా అంటే స్కామ్ చేస్తారండి. దానివల్ల ఒక శనీశ్వరం లేదా వైదీశ్వర ఇలాంటి ఆలయాలు కూడా మిస్ అవుతారు. అది ఎలా చేస్తారో కూడా చెప్తా. ఖచ్చితంగా ఏంటంటే మీరు ఒక రోజు వెళ్ళాలా, రెండు రోజులు వెళ్ళాలా నవగ్రహాలకి. కుంభకోణం చుట్టూనే ఉన్న ఆలయాలు, కుంభకోణం నుంచి మీరు ఎలా వెళ్ళాలి, ఎన్నింటికి వెళ్ళాలి, ఏ టు జెడ్ వివరాలు చెప్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు వెళ్ళండి, ఎంతో మంచి జరుగుద్ది, నాది గ్యారంటీ. వెళ్దాం పదండి, ఒక్కొక్కటి ఒకటి చెప్పేస్తాను మీకు. కారు డ్రైవర్కి మస్ట్ అండ్ షుడ్గా డెబ్బై టు ఎనభై మాత్రమే వెళ్ళాలని స్ట్రిక్ట్గా చెప్పండి. మొహమాట పడద్దు. చెప్పే కదా, కొన్ని విషయాల్లో మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదు. ఓకేనా? పదండి వెళ్దాం. ఓకే అండి. శుభ్రంగా మీరు ఏం చేస్తారు అంటే early morning five o'clock కల్లా కారు వాళ్ళు రమ్మంటారు కదా, మీరు కారు వాళ్ళు రమ్మనగానే మీరు ఏం చేస్తారంటే ఫైవ్ కల్లా రెడీ అయిపోయి చక్కగా మధ్యలో ఎక్కడో టిఫిన్ చేయండి ఫస్ట్. అంది వేలో కాస్త బయలుదేరేటప్పుడు సరిపోద్ది. కుంభకోణం నుంచి ఫస్ట్ ఫస్ట్ మీరు ఎక్కడ వెళ్తారంటే కనుక తింగలూరు వెళ్తారండి. తింగలూరు అంటే చంద్రగ్రహ ఆలయం అండి. చాలా చిన్న గ్రామం అండి. మీరు విడిగా బస్సులో వెళ్ళటానికి కూడా కుదరదు. ముప్పై మూడు కిలోమీటర్లు అండి కుంభకోణం నుంచి. ఫస్ట్ ఫస్ట్ చంద్రగ్రహం అంటే తింగలూరు వెళ్తారు. తింగలూరులో దర్శనం చేసుకోండి. అక్కడ పుష్కర కుండ ఉంది. చక్కగా ఏంటంటే చేయండి. మీరు వెళ్ళిన ప్రతి చోట కూడా మీకు అర్చన చేసుకునే అవకాశం ఉందండి. ప్రత్యేకమైన పూజలు ఇట్లాంటివి అవ్వకపోవచ్చేమో కానీ అట్లా అవ్వాలంటే కూడా చెప్తా. మీరు ఏం చేస్తారంటే మీరు ప్రత్యేకమైన పూజలు ఉన్నాయి అనుకోండి, ప్రత్యేకమైన పూజలు ఉన్నాయి అనుకోండి. సపోజు చంద్రగ్రహానికి వెళ్ళారు, ఈ సంతానం కోసం కావచ్చు, వివాహం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు, లేదా ఒక ఒక లేదా ఒక పర్పస్ కోసం మీరు వెళ్తున్నారనుకోండి. ఆ వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే మీరు టిక్ పెట్టుకోండి, శనీశ్వర ఆలయం ఉంది, అలాగే వైదీశ్వరుడు కోయిలు ఉంది, ఇక్కడ మేము పూజ చేయించాలి. ఇప్పుడు కొంత ఉన్నాయి, ఒక ఉదాహరణ కొంత అనుకోండి, మహా దరిద్రాలు, మనం ఏం చేసినా కలిసి రాదండి. ఎన్ని చేసినా ఏమి చేసినా నష్టాలు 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 సమస్యలు ఇట్లా ఉన్నాయి అనుకోండి. శనీశ్వరుడు పూజ నేను ఇట్లా చేయటం వల్ల ఏంటంటే శనీశ్వరుడు పూజ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు మీరు పూజ చేయించుకోవాలంటే రెండు గంటలు పట్టుద్ది. అందుకని మీరు ఏం చేస్తారు అంటే కనుక మీరు లాస్ట్ ఒక శనీశ్వరం లేదా వైదీశ్వర కోయిలు అనుకోండి, మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ కల్లా మీరు కుంభకోణం వచ్చేస్తారు. కానీ ఒక విషయం ముందుగా మీకు చెప్తానండి, ఖచ్చితంగా మీరు కుంభకోణం నుంచి మొత్తం నవగ్రహాలు చూసి మళ్ళీ కుంభకోణం రావాలి అంటే మధ్యలో మో టోటల్గా మీరు మూడు వందల యాభై కిలోమీటర్లు మొత్తం మీరు ట్రావెల్ చేయాలండి. మీరు బాగా ఆలోచించుకోండి.
ఓ ముగ్గురు నలుగురు ఉన్నారు అనుకోండి, కారు మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. అట్లా కాకుండా పూజలు చేయించుకోవాలనుకోండి టూ డేస్ పెట్టుకోవచ్చు. ఆ టూ డేస్ కూడా ఎలా పెట్టాలో కూడా నేను మధ్యలో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే చంద్రగ్రహ ఆలయానికి వెళ్తారు. అట్లాగే ఏంటంటే ప్రతి చోట కూడా మీకు భోజన సౌకర్యం ఉందండి, అన్నప్రసాదం ఉంది. ఎక్కడన్నా ఒక్క చోటైనా అన్నప్రసాదం ప్లాన్ చేసుకోండి. వైదీశ్వరుని కోయిల్లో కావచ్చు, అంటే మధ్యాహ్నం పూటే ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు వైదీశ్వరుని కోయిల్లో ట్రై చేయండి, లేదంటే మీ చాయిస్. ఫస్ట్ చంద్రగ్రహ ఆలయానికి వెళ్తారు కదా, అక్కడి నుంచి చేశారంటే నెక్స్ట్ ఏంటంటే అలంగుడి. అలంగుడి ఏంటంటేనండి, ఆ తర్వాత ఏంటంటే అలంగుడి. మీరు పైన చూస్తున్నారు కదండి, ప్రతి టెంపుల్ వ్యూ కూడా నేను పెడుతున్నాను. అంటే గురుగ్రహానికి సంబంధించిందండి. ఈ అలంగుడి ఏంటంటేనండి చాలా పెద్ద టెంపుల్ అండి, గురుగ్రహానికి సంబంధించింది. అంటే అలంగుడి అంటారు. ఇక్కడ స్వామి గురువు అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు మార్నింగ్ కాస్త అటు ఇటుగా వెళ్ళారనుకోండి, దేవస్థానంలోనే మీకు టిఫిన్ సౌకర్యం ఉంటుందండి. ఆలయం లోపలే చక్కగా మీరు టిఫిన్ చేయొచ్చు. అరవై రూపాయలు తీసుకుంటారు, బాగుంటుంది. నాలుగు రకాలు పెడతారు, బాగుంటుంది. అదొక ఆనందం వెళ్ళినప్పుడు. అట్లా కూడా మైక్ ఉందో లేదో అని చూస్తున్నారు, అదొక ఆనందం అనమాట. అట్లా కూడా మీరు చేయొచ్చు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక అక్కడ ఆలంగుడి మొత్తం చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు అంటే తిరునాగేశ్వరం. ఏమంటే చాలా పెద్ద టెంపుల్ అండి. ఇక్కడ బ్రహ్మతీర్థం ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి చోట పుష్కరిణి ఉంటుంది, అంటే కుండ అంటారు, లేకపోతే కోనేరు అంటారా, ఇది ఏవైనా కావచ్చు. ప్రతి చోట వెళ్ళి కనీసం నీళ్లు చల్లుకోండి. చాలా పెద్ద టెంపుల్. ముఖ్యంగా ఏంటంటే వీడియో అనేది కేవలం ఆ గుడి బయట గోపురాలు తీయాలి, కానీ లోపల మాత్రం తీయకూడదు. అది మా ఎక్కడైనా కామనే కదా. లోపలండి ఎంత అద్భుతమైన గుడి. అట్లాగే ఏంటంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క తిరునా అలంగుడి తర్వాత తిరునాగేశ్వరం చెప్పారు, తిరునాగేశ్వరం అండి. ఆ తిరునాగేశ్వరం తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక అక్కడ ఆలయం చాలా పెద్ద, పార్కింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఏంటంటే ఈ తిరునాగేశ్వరం మీరు వెళ్ళినప్పుడు అండి, మీరు అక్కడ పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆలయ పరిసరాల్లోనే ఉంటుంది, మీరు ఎక్కడ ఏం వెళ్ళక్కర్లా, ఈ ఆలయ పరిసరాల్లో ఉంటుంది. కొద్దిగా టైం ఎక్కువ తీసుకోండి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. గబగబా వెళ్ళిపోవటం కాదు, వెళ్తే వెళ్ళటమే ఇక బ్రహ్మతీర్థం పుష్కరిణి వస్తుంది, లోపలికి వెళ్ళండి. ఆ తర్వాత లోపల టెంపుల్ అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత బయటకు వచ్చి అమ్మవారి టెంపుల్ కూడా చూడండి. ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా సూర్యనారాయణ కోయల్. మీరు చెప్పండి నాలుగోది. ఫస్ట్ ఏం చేసాం? తింగళూరు చంద్రుని టెంపుల్, ఆ తర్వాత వచ్చి అలంగుడి గురువు, ఆ తర్వాత తిరునాగేశ్వరం రాహువు, ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము? సూర్యనారాయణ కోయిల్ అండి. అట్లాగే సూర్యనారాయణ కోయిల్ కూడా చూసుకోండి. సూర్యనారాయణ కోయిల్ ఏంటంటే అది కూడా చాలా చిన్న గ్రామం అండి. అంటే బస్సు సౌకర్యం ఉన్నా కూడా కొద్దిగా ఎక్కువ నడవాలి. అంటే కొన్నిటికి మాత్రమే. ఇప్పుడు సపోజ్ వైదీశ్వరుని కోయిల్ ఉంది, శనీశ్వర ఆలయం ఉంది, ఇట్లా ఉన్న టెంపుల్స్కి కుంభకోణం నుంచి చక్కగా మీరు బస్సులో వెళ్ళి అది చూసేసుకుని వచ్చేసేయచ్చు. చాలామంది ఏం చేస్తారంటే, ఉదాహరణ శనీశ్వర ఆలయం ఉందనుకోండి, వెళ్తారు, శనీశ్వర ఆలయం పూజ చేయించుకుంటారు, వచ్చేస్తారు. నేను అట్లాంటి విషయం కూడా చెప్తానండి. ఈ వీడియో ఎందుకు చూడమంటున్నాను చెప్తున్నానంటే, శనీశ్వర ఆలయంకి వెళ్ళినప్పుడు మీకు నాలుగు పుష్కరిణులు ఉన్నాయండి. నాలుగు నలతీర్థం, బ్రహ్మతీర్థము, సరస్వతీ తీర్థము, సూర్య తీర్థ నాలుగు తీర్థాలు ఉన్నాయండి. నాలుగు తీర్థాలు ఉన్నాయి. అవన్నీ నేను విడిగా వీడియో చేసినప్పుడు ఏ టు జెడ్ ఎలా వెళ్ళాలి, ముందు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా స్నానం చేయాలి, ఇవన్నీ నేను చెప్తాను. ఇప్పుడు ఏంటంటే కేవలం ఈ కారు సంబంధించిన ట్రావెల్. సరే, సూర్యనారాయణ సూర్యనారాయణ కోయిల్ మీరు దర్శించుకోండి. సూర్యనాథర్ కోయిల్ అంటే నేను ఎక్కడైనా సరే ఆ స్పెల్లింగ్ మిస్టేక్ తెలుగులో మాట్లాడొచ్చండి. ఆ మాట్లాడిన దానికోసం ఏంటంటే పైన నేను చక్కగా నేను టైప్ చేసి పెడుతున్నాను ఆ పేరు అనేది, ఆ టెంపుల్ పేరు అదంతా కూడా. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే సూర్యగ్రహ ఆలయం నుంచి మీరు కంజనూరు వెళ్ళాలి. అది శుక్రుని ఆలయం అండి. చాలా చాలా పవర్ఫుల్ శుక్రుడు. రాక్షస గురువు శుక్రుడు తెలుసు కదా, వినే ఉంటారు కదా. శుక్రుడు అండి, శుక్రగ్రహం. పూజలు చెప్పా కదా, ఈ పూజలు అవన్నీ కూడా చెప్పాలి. పూజలు, స్థలమహత్యము, ఆ టైమింగ్స్, అక్కడ ఉన్నవన్నీ చెప్పాలంటే అండి చాలా పెద్ద వీడియో అవుద్ది, రెండు గంటలు అవుద్ది. అందుకే నేను ఏం చేస్తానంటే ఏ గ్రహానికి ఆ గ్రహం. సపోజ్ శుక్రుడు ఆలయంకి వెళ్ళారు, ఒక రాజసం, ఒక అధికారం కావచ్చు, విదేశీయానం కావచ్చు, అవి ఎలా ఏ పూజలు ఉంటాయి అవన్నీ కూడా నేను వివరంగా సపరేట్ వీడియోస్ చేస్తానండి. ఆ తర్వాత కంజనూరు శుక్రుని ఆలయం దర్శించుకోండి. అప్పటికి ఏంటంటే దాదాపు పదన్నర పదకొండు అవుద్దండి. ఆ తర్వాత మీరు నెక్స్ట్ ఏం చేస్తారంటే డైరెక్ట్గా మీరు వైదీశ్వరుని కోయిలు వెళ్ళండి. ఆరోదండి, గుర్తుపెట్టుకోండి, వైదీశ్వరుని కోయిలు వెళ్ళిపోతారు. ఎప్పటిలోపు వెళ్ళిపోతారంటే మ్యాక్సిమం పన్నెండులోపు వెళ్ళిపోతారండి. ఈ పన్నెండులోపు ఆరు అయిపోతాయి. ఈ పన్నెండులోపు ఆరు అయిపోతాయి కదా. ఈ ఆరు ఈ ఆరిట్లో ఎక్కడైనా సరే మీరు చంద్రుడు కావచ్చు, గురువు కావచ్చు, లేకపోతే రాహు కావచ్చు, లేకపోతే సూర్యుడు కావచ్చు, ఇలా గ్రహాలన్నింటిలో కూడా ప్రత్యేకమైన పూజలు ఉన్నాయి అనుకోండి. మీరు ఏం చేస్తారంటే ఈ ఆరిటి వరకు కూడా ఒక రోజు మాట్లాడుకోండి. అది మధ్యాహ్నం వరకు కూడా వెళ్ళాల్సిన పని లేదు. మధ్యాహ్నం లంచ్ చేసేస్తారు, ఉదయం మూడు సాయంత్రం మూడు చూసుకుంటారు. ప్రజెంట్గా అన్ని చోట్ల పూజలు చేయించుకోవచ్చు. టూ డేస్ అయితే నేను వన్ డే చెప్తున్నాను కాబట్టి ఇప్పుడు వన్ డే చెప్తున్నాను. మధ్య మధ్యలో టూ డేస్ ప్లాన్ నేను చెప్తున్నాను. టూ డేస్ అనుకోండి, మిగతా మూడు ఇంకో రోజు పెట్టుకోండి. చాలా దూరం లాస్ట్లో శనీశ్వర ఆలయం పెట్టుకుంటారండి, చాలా ఇంపార్టెంట్, చాలా ఎక్కువ టైం కూడా పట్టుద్ది, ఎందుకు నాలుగు తీర్థాలు కూడా ఉన్నాయి కాబట్టి అందుకని చెప్తున్నాను. మొదటి ఆరు పెట్టినాను అనుకోండి, ఉదయం ఒక మూడో పెట్టుకుంటారు, సాయంత్రం మూడు పెట్టుకుంటారు, ఒక రోజు అయిపోద్ది. ప్రశాంతంగా కుంభకోణం వస్తారు. చక్కగా food వీడియో కూడా పెడతారండి నేను డిస్క్రిప్ట్లో, కుంభకోణం ఎలాంటి food తినాలి, ఎంత అద్భుతమైన food ఉందన్న విషయం కూడా నేను వీడియో పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు చూడండి. food గురించి ఎలా అద్భుతమైన food వీడియో అండి, మామూలు కాదు. నేను మూడు రోజులు రెండు రోజులు మూడు రోజులు ఉండి కేవలం food కోసం ఉండి తీసా వీడియో. అలాగేంటంటే ఆ తర్వాత ఏం చేస్తారంటే వైదీశ్వరుడు కోయిలు వెళ్ళారు కదండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వైదీశ్వరుడు కోయిలకి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం పూట పదకొండు తర్వాత వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే అండి మధ్యాహ్నం పూట అక్కడ పదకొండు పన్నెండు మధ్య దేవస్థానం యొక్క ఏనుగు చక్కగా వచ్చి మన ముందే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తాయి. అక్క మీరు ఎంతో కొంత ఇచ్చి ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది ఆ టైము. వైదీశ్వరుడు కోయిలు చాలా పెద్దదండి, చాలా చాలా పెద్దది. మీరు అది మీతో మొత్తం తిరగడానికి గంట పట్టుద్ది, మీరు ఆలోచించండి. అట్లాగే ఏంటంటే ఈ వన్ డే ట్రిప్ కనుక మీరు కారులో చేసుకున్నప్పుడు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి చెప్పినా అంటే ఇక్కడే అసలైన స్కామ్ జరుగుద్ది.
ఏం చేస్తారు? చెమట. ఇక్కడ ముఖ్యమైన స్కామ్ ఏం జరుగుద్దంటే ఈ కారు వాళ్ళల్లో ఎవరో ఉంటారండి. అసలు వాళ్ళు కొంతమందిని వాళ్ళు ఏం చేసినా ఇది లేదు. ఏమండి శనీశ్వర ఆలయం ఏదో వచ్చి మూసేశారంటండి అని ఏదైనా చెప్తారండి. ఇక మనం ఆ రెండు చూసుకుని వెళ్ళిపోదామండి అంటారు. ఎందుకని శనీశ్వర ఆలయం నుంచి కుంభకోణానికి దూరం ఎక్కువ, ముందు వాళ్ళకి అది మిగులుతుంది కదా, దానికోసం చెప్తారు. అప్పుడు నేనేం చెప్పానంటే ఇదే విషయం జరిగిందండి నాకు. నాకు ఎక్కడ అండి సూర్యనారాయణ కోయిల దగ్గర అనుకుంటా, నాకెవరో కనిపించి తెలుగు వాళ్ళు, ఏమండి శనీశ్వర ఆలయం వెళ్ళారా అంటే, లేదండి లాస్ట్లో అండి అన్న. అంటే అవునా అండి శనీశ్వరాలు మూసారంట కదండి, నాలుగు రోజులు అయిందంట కదండి, పాపం డ్రైవర్ బాధపడుతూ చెప్తున్నాడండి, మేము వెళ్ళిపోతున్నామండి, మేము అటు నుంచి వచ్చారులేండి, తంజావూరు నుంచి వచ్చారు వాళ్ళు. కానీ ఎప్పుడైనా సరే కుంభకోణం చుట్టూ ఉంటాయి, కుంభకోణం నుంచి దగ్గర గుర్తుపెట్టుకోండి. సరే ఇక నేను అమ్మంటే అమ్మా అనుకున్నా. అప్పుడు నేను వాళ్ళకు ఏం చెప్పాను తెలుసా అండి, అస్సలు మాట్లాడొద్దు, నేను చెప్పినట్టు చేయండి అని చెప్పా. ఏమండి మాకు శనీశ్వర ఆలయంలో గుడి బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోతాం, అదే మా మొక్కు. అక్కడ నాలుగు తీర్థాలు ఉన్నాయి, నాలుగు తీర్థాల్లో నీళ్లు చల్లుకుంటాము, అవి ముయ్యరుగా. నలతీర్థం ఉంది ముయ్యరుగా, బ్రహ్మతీర్థం ఉంది ముయ్యరుగా, యమతీర్థం ఉంది ముయ్యరుగా, సరస్వతి తీర్థం ఉంది ముయ్యరుగా అని చెప్పండి అన్నా. అయ్యో మాకు ఆ తీర్థాలు ఉన్నాయని మాకు తెలియదండి అన్నారు. అయ్యో శనీశ్వరానికి వెళ్ళేటప్పుడు ముందు నలతీర్థంకి వెళ్ళి స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడ వదిలేసేసి వేరే బట్టలు వేసుకొని వెళ్ళాలండి అని కూడా చెప్పేవాళ్ళకి. సరే అయిపోయింది అది. సో వైదీశ్వరుని కోయిలకి వచ్చేసారు. వైదీశ్వరుని కోయిల దగ్గరికి వచ్చి శుభ్రంగా లోపల అన్నప్రసాదం కూడా ఉంటుంది, శుభ్రంగా అన్నప్రసాదం చేయండి. ఆ అప్పటికి ఎన్ని ఆరైనాయి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే మీరు ఒక రెండు మూడు గంటలు తేడా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కుంభకోణ నవగ్రహ ఆలయాలంటే దాదాపుగా పన్నెండు నుంచి మూడు లేదా మూడున్నర మధ్యలో మూసి ఉంటాయి. కరెక్ట్గా మీరు వైదీశ్వరి కోయిలు అయిపోయింది అనుకుంటే దర్శనం చక్కగా మీరు దగ్గరలో దేవస్థానంలో చేయొచ్చు, లేకపోతే కనుక బయటికి వెళ్ళేసి ఆ చుట్టుపక్కల ఎక్కడ ఉండి చక్కగా రిలాక్స్ అయ్యి అసలు భోజనం చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి నెక్స్ట్ దగ్గరే, నెక్స్ట్ మూడు ఇంకా ఇంకేమైనా ఉన్నాయి, ఇంకా మూడు ఉన్నాయి. ఆ మూడు గురించి మనం వెళ్దాం. అలాగే ఏంటంటే కనుక అండి అది ఆ కంప్యూటర్ అండి, ఒకసారి చూపిస్తాను ఎడిటింగ్ అంతా ఎలా చేస్తానో. ఏమంటే యూట్యూబ్ కష్టాలు కూడా చెప్తున్నారంటే ఆ కంప్యూటర్ వచ్చి లక్షన్నర అండి, ఆ నెలకు సాఫ్ట్వేర్ వచ్చి రెండు వేలు కట్టాలి. ప్లస్ Traveling అంటే చాలా హెవీ హెవీ ఎక్స్పెన్సివ్ అండి. కేవలం దాని మీద ఇష్టము ప్రేమతోనే చాలామంది ట్రావెల్ చేస్తారండి. ఏమంటే ఒక రెసిపీ పెట్టి వీడియో పెడితే వంద రూపాయలు అయిపోతే ఇంట్లో కూడా తినొచ్చండి. అది కూడా వీడియోల ద్వారా కూడా యూట్యూబ్ డబ్బులు ఇస్తారు. కానీ మేము ట్రావెల్ చేస్తాం, ఎంత ఇదో తెలుసా అండి Traveling, ఎంత ఎక్స్పెన్సివ్, ఎంత హెల్త్ చూసుకోవాలి. అట్లాగే మీకు ఒక ముఖ్య విషయం చెప్తానండి ఇక్కడ, జస్ట్ ఇది అయిపోయిన తర్వాత మీకు లాస్ట్లో చెప్తాను, మీరు గుర్తుపెట్టుకున్న విషయం చాలా ఇంపార్టెంట్ Traveling లో. ఏమండి ఆ తర్వాత ఏం చేస్తారంటే వైదీశ్వరుడు కోయిల్లో చక్కగా మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర భోజనం చేసేస్తారు. తర్వాత ఏం చేస్తారంటే తిరువెంకాడు అండి.
తిరువెంకాడు బుధుని ఆలయం అండి. చాలా చిన్న ఆలయమే, అది ఎదురుగా పుష్కరిణి ఉంటుంది. ఆ చక్క బుధ ఆలయం కూడా దర్శించుకోండి. ఆ ప్రతి చోట కూడా shopping ఉంటుంది. ఆ కూల్ డ్రింక్స్ అవన్నీ ఉంటాయి మామూలే. అవి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ వరకు వీడియో చూడండి. ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. ఏమంటే చాలా అద్భుతం అండి. ఏమంటే Traveling చేయటం వల్ల ఆయుష్ పెరుగుద్ది, Traveling చేయటం వల్ల సమస్యలు పోతాయి, Traveling చేయటం వల్ల ఎనర్జీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అట్లా తర్వాత ఏంటంటే నెక్స్ట్ తిరువెంకాడు బుధుని ఆలయం అయిపోయింది కదా. ఆ తర్వాత అండి కీల పెరుంపాలెం, కీల పెరుంపాలెం కేతు అండి. ఇక్కడ స్వామి కేతు, కేతుగ్రహ సంబంధించినవన్నీ కూడా మీరు చక్కగా చూసేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే శనీశ్వరాలయం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు నేను చెప్తున్నానంటే మీరు సాయంత్రానికి లాస్ట్లో శనీశ్వరాలయం పెట్టారనుకోండి, మీరు చక్కగా రెండు మూడు గంటల పాటు పూజ చేయించుకుంటారు. ఆ తర్వాత కుంభకోణం వచ్చేస్తారు. అందుకని నేను మొదటే చెప్పా, ఐదింటికి రావాలి బాబు, రాత్రి తొమ్మిది కావచ్చు పది కావచ్చు, మీరు కంగారు పెట్టకూడదు, మా శనీశ్వరంలో పూజలు ఉన్నాయి అని క్లియర్గా చెప్పండి. నేను ఎందుకు గట్టిగా చెప్పానంటే మొహమాటం లేకుండా చెప్పండి. ఏమంటే ప్రపంచంలో మొహమాట పడకూడదండి, మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదు. డబ్బుల దగ్గర ప్లస్ తినే దగ్గర సిగ్గు పడకుండా తినాలి, డబ్బుల దగ్గర సిగ్గు పడకుండా మాట్లాడాలి, అడగాలి. లేదనుకోండి ఇంక అంతే సంగతి. మూడో విషయం, నేను నవగ్రహాలు తిరిగినప్పుడు ఒకే ఒక కోరిక కోరుకున్నాను. ఏమండి బ్యాంకాక్ సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను, అందరూ ఏదో వాళ్ళంతా చెప్తున్నారు. అలా కాకుండా బ్యాంకాక్ అంటే చక్కగా ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి గ్రూప్గా వెళ్తే ఎంత అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవి మరుగున పడిపోతున్నాయండి. అలాంటి ప్లేసులన్నీ చూపించి బడ్జెట్లో నేను చూపించాలని అడిగా. చూద్దాం ఆయన ఏం చేస్తాడు. అట్లాగే మీరు బ్యాంకాక్ నాతో వచ్చే ఉద్దేశం ఉంటే చెప్పండి, కలిసే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఏదన్నా వన్ బై వన్ ఏం లేదు. వస్తారంటే కింద ఫోన్ నెంబర్ కామెంట్ పెట్టండి, నేను ఫోన్ చేస్తాను. ఏమండి ఎవరైనా ఒకళ్ళిద్దరండి, గ్రూపులు గ్రూపులు మన వల్ల కాదు. ఆ తర్వాత శనీశ్వర ఆలయంలో చెప్పా కదా నాలుగు తీర్థాలు ఉన్నాయని. మీరు వెళ్ళినప్పుడు శనీశ్వర ఆలయానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డైరెక్ట్గా నలతీర్థం వెళ్ళిపోండి. టెంపుల్కి దించి దగ్గరే ఉంటుంది. చక్కగా మీరు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, నలతీర్థంకి వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేయండి. ఆ బట్టలు తీసుకెళ్ళి ఆ పక్కన పడేయండి. ఒడ్డు గుట్ట గుట్టలు ఉంటాయి ఒడ్డున. ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఇవన్నీ మిగతా తీర్థాలన్నీ నేను పెద్ద వీడియోలో చెప్తాను, పూజల గురించి అన్నిటి గురించి అయిపోయింది. సో తొమ్మిది గ్రహాలు చక్కగా హ్యాపీగా చూసాం. అర్థమైంది కదండి. ఇప్పుడు లాస్ట్లో మీకు విషయం చెప్తానన్న, ఏంటది? చెమట పట్టేస్తుంది. అబ్బా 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 అబ్బా, ఏమండి ఎండాకాలం కదా, ఇక చెమట చెమట పట్టేస్తుంది. సరే విషయానికి వస్తానండి. ఏమండి ట్రావెలింగ్లో food చాలా చాలా ఇంపార్టెంట్. వాటర్. ఏమండి ట్రావెలింగ్లో వాటర్ ఉందనుకోండి, జస్ట్ ఇలా ఎంత కావాలంటే అంత తాకండి. తెలుసు కదా దాని గురించి మనం మాట్లాడుకుంది. శరీరానికి దాహం వేస్తుంది, చాలు. ఇది తాగటం వల్ల ఏమవుతుందంటే బాడీకి ఎంత కావాలో వాటరు అంత తీసేసుకుంటుంది, అంతే. మళ్ళీ ఒక గంట గంట దాహం వేసింది అనుకోండి, మళ్ళీ జస్ట్ ఇలా తీసుకొని ఒక ఒక చిన్న గుక్క ఇట్లా అనమాట. ఆ తర్వాత అండి food. ఏమండి food గురించి ఆలోచించొద్దండి. ఏమండి ఏమండి మనం వేరే ఊరు వెళ్ళాం. ఏమండి ఒక విషయం చెప్తానండి, మనలో ఎంతమంది చక్కెరకేళీలు తింటున్నారు, ఎంతమంది వాళ్ళ పిల్లలకి పెడుతున్నారు, ఎంత మంచిదండి Traveling లో. ఈ స్నాక్స్ అని అవని ఇవని ఇవని తిని హెల్త్ పాడు చేసుకొని ట్రావెల్ డిస్టర్బ్ అవ్వటం కంటే కనీసం ఒక్క పూట ఫ్రూట్ తినండి. ఏమంటే ఫ్రూట్స్ ఎందుకు తినమంటున్నా చెప్పినానంటే ఆయా ప్రదేశాల్లో ఒక అద్భుతమైన ఫ్రూట్స్ ఉంటాయండి, అద్భుతమైన ఫ్రూట్స్, అసలు మన దొరకని ఫ్రూట్స్. ఏమన్నా అంతెందుకు నేను చెప్తానండి, ఈ ఫ్రూట్స్ చెప్తానండి. కల్పవల్లి అనే కర్బూజ పల్లె, కల్పవల్లి అనే ఫ్రూట్ అండి, ఇది ఇంకా పండలేదు. ఇవి ఎంతమంది తింటున్నారండి? దొరుకుతాయిగా, మనం ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు దొరుకుతాయిగా. ఇట్లాంటి రేర్ ఫ్రూట్స్ చాలా ఉంటాయండి మనం వెళ్ళే ప్రదేశాన్ని బట్టి. ఆ రేర్ ఫ్రూట్స్ కూడా ఎంజాయ్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఏంటిది కర్బూజవల్లి, ఆ కర్బూజవల్లి చక్కెరకేళి. అట్లాగే ఏంటంటే ఫ్రూట్స్, అది చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఏంటంటేనండి, మీరు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ప్రతి చోట సోడా బండ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏంటి ఒక ఆకలి వేస్తుంది అనుకోని చెప్పి అనుకుందాం అనుకోండి, ఏమంటే పది పదిహేను రోజులు నిరాహార దీక్ష చేసిన వాళ్ళని మంచి ఎనర్జీతోటి ముందుకెళ్ళటానికి ఏమి ఇస్తారండి? నిమ్మరసమేగా ఇచ్చేది, నిరాహార దీక్ష మానిపించేది. ప్రతి చోట నిమ్మకాయలు ఉంటాయి, శుభ్రంగా కోయించేసుకొని ఒక బిస్లరీ సోడా, వాళ్ళ సోడా కాకుండా బిస్లరీ సోడా కొనుక్కొని చక్కగా నిమ్మకాయ కోయించేసుకొని చక్కగా పోసి తాగండి, మంచి ఎనర్జీ వస్తుంది, శక్తి వస్తుంది. అర్థమైంది? food అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నేను Traveling కి సంబంధించిన అనేక విషయాలు కూడా మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఈ లోపు ఏంటంటే ఇదిగోండి, బాగా మాట్లాడాను, ఆకలి వేస్తుంది. ఆ తర్వాత అవి ఇవి తినటం కంటే శుభ్రంగా చక్కెరకేళి ఒలుచుకొని పండు పండు తింటే ఎలా ఉంటుంది? చెప్పా కదా నేను ఎందుకు చెప్తున్నానంటే తినేటప్పుడు సిగ్గుపడకూడదు, సిగ్గు పడకుండా తినాలి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ నుంచి అన్ని వీడియోలు నవగ్రహాలకు సంబంధించిన ప్రతి వీడియో, ప్రతి గ్రహం, చంద్రగ్రహం, సూర్యగ్రహం, రాహువు, కేతువు, శనీశ్వరుడు, కుజుడు, శుక్రుడు, అన్ని వీడియోలు సపరేట్ సపరేట్గా ఏ గుడికి వెళ్ళి ఏ పూజ చేస్తే మనకి ఎలాంటి ఫలం. నేను లాస్ట్లో ఒకే ఒక విషయం చెప్తానండి. నవగ్రహాలు మొత్తం అన్నీ కూడా మనకి లక్ష్మీదేవి ధనం ఇస్తుంది, శ్రీ మహావిష్ణువు ధైర్యం ఇస్తాడు, శివుడు ఆలోచన ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు. మరి ఇంతమంది దేవుళ్ళు ఉండగా నవగ్రహాల చుట్టూ ఎందుకు తిరుగుతాము? వీళ్ళందరూ కూడా నవగ్రహాలన్నిటికీ కూడా ఆ స్వేచ్ఛ ఇచ్చారన్నమాట. శ్రీ మహావిష్ణువు కానీ వీళ్ళందరూ కూడా ఇక నవగ్రహాలు పిలిచి చెప్పారు, మీ భక్తులకి మీరు మంచి చేసినా మీరే, చెడు చేసినా మీరే, మీ చేతుల్లో ఉంది, మీ భక్తుల సంగతి మీరు చూసుకోండి, మీకు ఆ స్వేచ్ఛను ఇస్తున్నానని చెప్పి శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, మహాశివుడు కూడా వాళ్ళకి ఆ శక్తి ఇచ్చారు. అందుకనే మనం నవగ్రహాలు తిరుగుతాం. ఓకేనా? తినేద్దాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ మీరు కూడా త్వరగా నన్ను బ్యాంకాక్ పంపించే కార్యక్రమం చూడండి, కాస్త లైక్ చేసి షేర్ చేసి పంపించండి మహాప్రభు.